ఈ షడ్రక్ మేషాకు అబేద్నెగోలను కూడా వాళ్ళని ఎలా రక్షించుకున్నాడు? వాళ్ళ భక్తి స్థాయిని ఎందుకు లోతుగా దేవుడు ఆశించాడు? అగ్నిగుండంలో నుండి తప్పించుటకు సమర్థుడు, ఒకవేళ తప్పించకపోయినా అసలు ఈ స్టాండర్డ్లోకి రావటానికి దేవుడు లోతైన విధేయత వారిలో కోరుకున్నాడు. ఒక శ్రమ మనకు కలుగుతుందంటే దాంట్లో విధేయతను దేవుడు కోరుతాడు. అంటే ఒక శ్రమ మీద శ్రమ, దెబ్బ మీద దెబ్బ, గాయం మీద గాయము కలుగుతుందంటే మనము పూర్తిగా విధేయులము కావాలి. ఎందుకంటే దావీదు అంటాడు, నేను శ్రమల పాలై దీనుడనైతిని. అంటే ఒక వ్యక్తిని శ్రమ ఏం చేస్తుందంటే దీనునిగా మార్చేస్తుంది. అంటే ఒక తగ్గింపును నేర్పిస్తుంది. మనలో ఉన్న అహం, గర్వం, ఎలాంటి విరుద్ధమైనవన్నీ కూడా శ్రమల ద్వారా దేవుడు మనని విధేయులుగా మారుస్తాడు. ఈ షడ్రక్ మేషాకు అబేద్నెగోల జీవితంలో కూడా అదే జరిగింది బిడ్డలారా. ఒకసారి మనం వాళ్ళ గురించి ధ్యానం చేద్దాం ఈ పూట. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 28వ వచనం.
నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగోయను వీరి దేవుడు పూజార్హుడు.
చూడండి, ఈ స్టేట్మెంటు నెబుకద్నెజరు ఎప్పుడు ఇవ్వగలిగాడు? కొంచెం బైబులు చదవగలిగిన వారు, బైబుల్ పట్ల అవగాహన కలిగిన వారు కొంచెం లోతుగా స్టడీ చేయండి. నెబుకద్నెజరు రాజు అంటున్నాడు, వీరి దేవుడు పూజార్హుడు. ఇంకా చదువుదాం.
ఆయన తన దూతనంపి,
ఆయన తన దూతను పంపి
తను ఆశ్రయించిన దాసులను రక్షించెను.
తనను ఆశ్రయించిన దాసులను
రక్షించెను.
రక్షించెను. నెబుకద్నెజర్ రాజు ఏ అగ్నిగుండంలో వేశాడో, ఏ అగ్నిగుండంలో మలమల మాడిపోతుంటే చూసి ఆనందించాలనుకున్నాడు. ఇప్పుడు అదే రాజు చెప్తున్నాడు, వీరి దేవుడే నిజమైన పూజార్హుడు, వీరి దేవుడే తనను ఆశ్రయించిన దాసులను తన దూతను పంపి ఆయనే రక్షించుకున్నాడని సాక్ష్యం ఇచ్చాడు. చప్పట్లు కొడదాము గట్టిగా. ఒక అన్య రాజు దేవుని బిడ్డల గురించి సాక్ష్యం ఇవ్వగలిగాడు. చప్పట్లు కొట్టండి సంతోషంగా. ఒక అన్య రాజు తన బిడ్డల గురించి సాక్ష్యం ఇవ్వగలిగాడు. తన దూతను.